Jagtial రూరల్ మండలం చల్గల్ గ్రామంలో పట్టభద్రుల MLC ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ రూరల్ మండల అధ్యక్షుడు జున్ను రాజేందర్ అధ్యక్షత నిర్వహించిన పట్టభద్రుల సమావేశంలో ముఖ్య అతిథిగా MLC Jeevan Reddy పాల్గొన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLC Jeevan Reddy మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఉద్యమమే ఆనాడు నీళ్లు, నిధులు, నియామకాలు భావనతోని రాజకీయ అతీతంగా అందరం ఉద్యమించడం జరిగిందని అన్నారు. రాష్ట్రం ఏర్పడినట్లయితే మనకు స్వయం పాలన వస్తుందని, ఇంకా మెరుగైన రీతిలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుందని అందరూ కూడా తెలంగాణ వైపు మొగ్గు చూపారని అన్నారు. కేసీఆర్ ను ఉద్యమ నాయకుడిగా భావించి రాష్ట్రం ఏర్పడిన తదుపరి రెండు పర్యాయాలు ప్రజలు అవకాశం కల్పించారని, దశాబ్ద కాలం అధికారం కేసీఆర్ ఇస్తే యువత ఏ నియామకాల కోసం పోరాటం చేశారో ఆ నియామకాలను అనుకున్న స్థాయిలో కేసీఆర్ ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోయారని ఆయన అన్నారు. ఉద్యోగ నియామకాలు ఆశించిన స్థాయిలో లేకపోవడంతోనే కేసీఆర్ ని మూడోసారి తిరస్కరించారని ఆయన అన్నారు.
కేవలం మంచి చెప్పని చెప్తలే నేను, మన సలహాలు సూచనలు కూడా ఇవి తప్పేం లేదు దాంట్లో. ఇది మన ఒక ఇంటి సమావేశం అనుకోవాలి. ఏదో మెప్పు కోసము ఉన్నది ఉన్నట్టు కాక మెప్పు పొందడానికి మాట్లాడినట్టు కూడా ఏం అవసరం లేదు. ఎవరు? హరీష్, దా బాబు దా. అరే అంటే కేవలం రైతులు అంటే మీరు కూడా అసలు మీరు రైతులు అనుకుంటే ఇప్పుడు నాగం లేకుంటే మండలి ఎన్నికల్లో మనందరి అంటే మీ అందరి యొక్క మద్దతు కూడగట్టాలనేటువంటి ఒక భావనతోని ఈరోజు మన Jagtial మండల కాంగ్రెస్ అధ్యక్షులు, గతంలో సర్పంచ్గా బాధ్యతలు నిర్వర్తించి ఈ గ్రామ అభివృద్ధికి తోడ్పడ్డటువంటి మిత్రుడు రాజేందర్ గారు, అట్లాగే పొలాస గ్రామ సర్పంచ్గా కూడా బాధ్యతలు నిర్వర్తించి ప్రస్తుతం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఉన్నారు గాజంగి నందన్న గారు. పెద్దలు గతంలో మాజీ సర్పంచే కానీ ఎంపీటీసీ కానీ ఎవరికి ఏ సమస్య వచ్చినా కానీ ఏదైతుందో పరిష్కారానికి తోడుండేటువంటి పెద్దన్న గారు, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, మిత్రులు, ముఖ్యంగా మన చెల్లెల గ్రామానికి చెందినటువంటి పట్టభద్రులు, రైతులు, యువ సోదరులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు అందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, అంటే వాస్తవంగా చెల్లెల గ్రామంతో నాకున్నటువంటి ఒక అనుబంధం మీకు తెలియంది కాదు. నాకు నేనైతే దాదాపు 4 దశాబ్దాలు గడుస్తుంది. నేను 83లో మొట్టమొదటిసారిగా ఎన్నికలు పోటీ చేసినప్పుడు అంటే అప్పుడు చల్గల్ Jagtial పంచాయత్ సమితిలో భాగం. నేను ఏదైతుందో మల్యాల పంచాయత్ సమితికి అధ్యక్షుడు పనిచేశాను. అయినా కానీ ఏదైతుందో నన్ను ఒక యువకుడుగా, విద్యావంతుడుగా, మరి ప్రగతిశీల భావాలతో ఉన్న అటువంటి ఒక అభ్యర్థిగా గుర్తించి ఆనాడు చల్గల్ గ్రామం నాకు అండగా నిలవటం, మరి ఎన్నికల్లో గెలవటం, తదుపరి అప్పటికెళ్ళి ఇప్పటి వరకు కూడా చెప్పట్టున్నాం. సరే, ఒక ఎన్నికల్లో మనం ఆశించిన ఫలితం పొందుతాం, కొన్ని ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందాం. కారణాలు అప్పటి పరిస్థితుల ప్రభావం చెప్పండి. మనం ఎన్ని చేసినా కానీ ఏదైతున్నదో మరి మనం అనుకున్న ఫలితం పొందలేకపోవటానికి అప్పటి పరిస్థితులు, రాజకీయ కారణాలని చెప్పని భావించక తప్పదని చెప్పండి. అంటే నాకు నేను చేశానని చెప్పని కాదు, కానీ నాకు చలిగలు చూస్తుంటే అంటే నిజంగా చెప్పినప్పుడు నేను ఇప్పుడు ఎన్నికల ప్రచారం ఆరంభింప చేయాలని చెప్పంటే చలిగలకి వెళ్ళి ఆరంభింప చేయాలని చెప్పని భావించేవాడిని, తలంచేవాడిని. ఇప్పుడు పెద్దన్న సర్పంచ్ గుండే చల్గల్ గడిలా మీటింగ్ పెట్టి అప్పుడు మనం ఎన్నికల ప్రచార కార్యక్రమం ఆరంభింపజేసింది. అట్లా ఈ ప్రాంతానికి చెందినటువంటి గ్రామాలకు సంబంధించిన సమావేశం ఏర్పాటు చేయాలన్నా కానీ ఇక్కడ దగ్గర ఇక్కడ ఒక రైస్ మిల్ ఉంది పక్కనే, అందులో పెట్టి మనం సమావేశం నిరూపణ చేసుకోవాలని చెప్పండి. చెల్గల్ ఇది పట్టభద్రులు అంటే కేవలం ఈ ఎన్నిక చదువుకున్న వాళ్ళకే సంబంధించిన కాదు. ఇప్పుడు ఒక పట్టభద్రుడు అనేవాడు కూడా ఒక రైతు కుటుంబంకి వెళ్ళి వస్తాడు. ఆయన కూడా కుటుంబ నేపథ్యం ఉంటుంది. ఆ పట్టభద్రుడు ప్రభావితం కావటానికి కొరకు ఏదైతుందో ఇతరత్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కూడా చర్చకు వస్తాయని చెప్పంటారు. పట్టభద్రుడు అంటే కేవలం విద్యాపరంగా ఆ పట్టభద్రులు కల్పించేటువంటి సదుపాయాలు, అవకాశాలని కాదు. అదర్వైజ్ కూడా ఏదైతే ప్రభుత్వ కార్యక్రమాలు చర్చకు వస్తాయని చెప్పండి. ఇవన్నీ చేసేటువంటి అవకాశం మనకు ఉన్నది. వాళ్ళని ఇవి ఉన్నది అంటున్నాయి. ఆలోచన విధానంలో మార్పు కనబడుతుందని చెప్పండి. నేను ఊరికే నా కోటి నా కోటి అని కాదు. మొన్న ఏదైతే పోయినసారి నా అదృష్టమే, నేను 18 ఎన్నిక ఓడిపోయిన తర్వాత 19 మండలి పోటీ చేస్తా అంటే ముందే కొంతమంది ఆశ్చర్యపోయిన అనుభవం లేక, నాకు కూడా అనుభవం లేకుండే, నాకు ఆల్టర్నేట్ లేకుండే. మరి ఏం చేయాలి? ఎమ్మెల్యే పోయినాక ఏం చేయాలి? ఏదో ఒకటి చేయాలి కదా. సర్పంచ్ ఓడిపోతే ఎంపీటీసీ పోటీ చేయాలి. సర్పంచ్ ఓడిపోతే ఏం చేస్తారే? వెంటనే ఎంపీటీసీ వస్తుంది కదా, నాకు ఎంతైతే అంతే చూద్దామని చెప్పి ఎంపీటీసీ చేస్తాడు. చేయడు. నేను కట్టా అనుకున్నా ఎమ్మెల్యే పోతే పోయి నాకు ఎమ్మెల్సీ చేస్తా అని చెప్పాను. ఇక అందరు కూడా అంటే ఇది మామూలు ఎన్నిక కాదు, ఇది మొత్తం 42% నియోజకవర్గాలకు విస్తరించబడ్డ ఎన్నిక అని చెప్పంటారు. ఎమ్మెల్యే ఒక నియోజకవర్గం, పార్లమెంటు 7 నియోజకవర్గాలు, ఇది ఉమ్మడి 4 జిల్లాలు, 6 పార్లమెంటరీ నియోజకవర్గాలు, 40 నియోజకవర్గాలు చెప్పండి. అసలు ముందు ఇంతమందికి వీడు పరిచయం ఉంటే పెద్ద గొప్ప విషయం.
మంచి చదువు చెప్పడం చదువుతారు కానీ ఫీజు తక్కువ ఏం చేయాలి? ఎట్లయితే 1000 రూపాయలు ఎక్కువ మంది నా పొలంలో మంచి చదువు రావాలి, వాడు మంచి ఉత్తీర్ణుడు కావాలి, డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి. నిజమబద్ధమే? నేను మొత్తం రాష్ట్రంలో చైతన్య నారాయణ అనే ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే ఉందో అత్యధికంగా అంటే మంచి బోధన ఉంటుంది. మన ఫీజు తీసుకుంటామని చెప్పింది మనం తప్పు అనొద్దు, బోధన మంచిగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆ పేరు ఉంది.
పిల్లలు మంచిగా ఉంటారు.
ఎవడైనా అంతే కదనే. వాటి ధీటుగా ఏదైతుందో ఇలా ఆల్ఫోర్స్ విద్యా సంస్థ ఏర్పాటు చేసింది నరేంద్ర రెడ్డి ఇక్కడ మన దగ్గర. ఆల్ఫోర్స్ ఏర్పాటు చేసిన నారాయణ చైతన్యుడు ఏం చేసిండో, ఇక నరేంద్ర రెడ్డి మాకు అడ్డం బ్రేక్ ఎత్తున్నారా, మేము కూడా పోయి చైతన్యం పెడతామని వాడి ఇక్కడికి వస్తున్నాడు. వెనకడ మన రాలేడు వాడికి అదే కృష్ణా, గుంటూరు, నెల్లూరు తప్ప హైదరాబాద్ దాకా వచ్చిండే. మనకి అది గిరాకీ తక్కువైంది. ఇప్పుడు చైతన్య నారాయణకి ఏదైతుందో మనకెళ్ళి గిరాకీ తక్కువైంది. తక్కువ వాడు ఏం చేసిండు, నరేంద్ర రెడ్డి బ్రేక్ వేసిండు. వాడు ఇప్పుడు చైతన్య పెట్టిండు. నిజమా అబద్ధమన్నా? ఇప్పుడు ఆయన కేసీఆర్ కొడుకు కేటీ రామారావు, ఆ కవితమ్మ ఎంపీ మేడం ఇదివరకు ఉండే. కేసీఆర్ ఏది దాని పిల్లల్ని ఎక్కడ చదివించిందే? గుంటూరులో. గుంటూరులో ఎందుకు తోలినే గుంటూరుకు? ఆడ మంచిగుంటుందని తోలినాడు. ఇదే చైతన్యకు నారాయణకు తోలినాడు, ఆ రత్నమో బిత్రమో తోలినాడు. ఇప్పుడు నరేంద్ర రెడ్డి కూడా చెప్పంటున్నాను నేను, ఇలా 1 లక్ష మందికి ఆయన విద్యా బోధన సదుపాయాలు కల్పించిన, ఆయన 1 లక్ష మంది ఉత్తీర్ణులైనా కానీ ఒక 10% నౌకర్లు వస్తే 10,000 మందికి నౌకర్లు వచ్చినట్టే కదనే. లక్ష లోపల ఒక 10,000 మందికి ప్రత్యక్ష ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం లేదు చెప్పంటున్నాడు. అన్ని ఓట్లు ఇట్లా కదా అని చెప్పారంటే ఒక ఓటు ఎక్కువతో ఒకటి గెలిచినట్టే. ఇది అట్లా కాదు. పోలైన వ్యాలిడ్ ఓట్లల్లా నీకు 50% ఓటు అధిగమించాలి, నువ్వు అప్పుడే గెలుస్తావు. నా వానికంటే 4,000 ఎక్కువ వచ్చింది నన్ను డిక్లేర్ చేయండి చేయడాడు. 2 లక్షల ఓట్లు వ్యాలిడ్ ఓటు అయిపోలైతే నీకు 1,00,001 ఓటు రావాలి. ఆ 1,00,001 ఓట్లు నిండడానికి ఏదైతే నువ్వు 80,000 తప్పుపడ్డవే, ఇంక 20,000 ఒక ఓటు రావాలి. అప్పుడు ఏదైతే ఎలిమినేషన్ ప్రాసెస్ ఏదైతుందో అందరికంటే తక్కువ ఓటు ఎవరికి వచ్చిందో మనం తొలగించుకుంటూ పోతాం. ఆ తొలగించుకున్న వేణుల ద్వారా సెకండ్ ప్రియారిటీ ఎవరికి ఉంటుందో అది మనకు జత చేస్తారు. ఎవరికి ఉంటే మనకు జత చేస్తారు. నా అంచనా పోంగ పోంగ ఏదైతున్నదో మనం ముగ్గురు మిగులుతాం అనుకుంటున్నాం.
ఇండిపెండెంట్.
మనము బీజేపీ ఉంటాం, మిగులుతామని నేను అనుకుంటున్నా.
ఇండిపెండెంట్. అంతే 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 సార్, అంతే సార్.
నా అంచనా. ఈ మూడిట్ల బీజేపీ ఎలిమినేట్ అయితే ఆ ఓటు మనకు రాదు, వాడు మన ప్రత్యర్థి కాబట్టి వారి ముచ్చట మర్చిపోదాం. పాపం ఈ నడిమేనగిన ఎలిమినేట్ అయితే ఆ ఓటు మనకు వచ్చే అవకాశం ఉంది, మనం సాధించుకుంటాం. అది మనకు కౌంట్ కాస్తుంది.
ప్రసన్న కృష్ణ.
ఎవడైనా కానీ ప్రసన్ననో రవీందర్ సింగో వాడు యాదగిరిరావో ఎవడన్నా కానీ ఎక్కడికి వచ్చి నేనేమంటారో చలిగల్ 200 ఓట్లు అంటే నిజం మామూలు విషయం కాదే. ఓటు రావడానికి రేపు ఎవడొస్తున్నా నేనేమంటున్నా చెలిగలని చెప్తున్నా రాజేంద్రన్న పెద్దన్న, మీరు పెద్దన్న మొదటి చెప్పంటున్నా, ఈ ఊళ్ళో జరిగిన ప్రతి పని మనం తప్ప ఇంకొకటి చేసినాడే. నాకు ఆశ్చర్యం పోతే నాకు ఇది ఏంద్ర నా గోస, ఇది నేను ఏం తప్పు చేసినా ఏం పాపం చేసిందా అని. మార్కెట్ యార్డ్ వీడికి అత్తని ఎవడన్నా అనుకున్నా అడిగినారే. నేను ఆలోచన చేసి ఏదైతే నాకు ఉన్నటువంటి ఒక అవకాశంతోనే ఆలోచనతోనే ఏదైతుందో ఈ మార్కెట్ విస్తరింపజేస్తే పండ్ల మార్కెట్ ఇక్కడ పెడితే మామిడి రైతుకు లాభం అవుతుంది, మన ప్రాంతానికి ఏదైతుందో ఒక అవకాశం లభిస్తే తెచ్చి పెడితే కనీసం 100-200 మందికి అయితే ఇక్కడ మామిడికాయ ఎర్రేటప్పుడు చాటింగ్ చేసినప్పుడు దొరికిందో దొరకలేదే.
500 మంది పని, 500 మంది పని
500 మంది. ఎక్కడెక్కడో వచ్చేది.
మనోళ్ళు 500 మంది, మనోళ్ళకి 500 మంది.
మార్కెట్ పెట్టి ఇక్కడ సబ్స్టేషన్ పెట్టలేదే. సబ్స్టేషన్ వల్ల లో వోల్టేజ్ ప్రాబ్లం సమస్య పరిష్కారం అయిపోయింది కదండి. మార్కెట్ గోదాములు కట్టిందా కట్టలేదే. ఉన్న స్థలాన్ని ఏ విధంగా వినియోగించాలి అంటే వాస్తవం మెడికల్ కళాశాల కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి నేను భావించిన. సరే మన మాట నిగ్గకుంటే అయిపోయింది, జరిగింది జరిగిపోయింది అని ముచ్చట కాదు. ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ తీసుకోండి. చెల్గల్కుండే ప్రాధాన్యత అనేది దీన్ని ఎవ్వరు కూడా కాదని లేరు. ఆటోమేటిక్ ఏదైతే జాగ్రఫికల్ గా మీకు అన్ని అట్లా సదుపాయాలు ఉన్నాయి. ఇక్కడ చెర్లపల్లి డాంబర్ రోడ్ వేసుకున్నాం లేదు. ఈ గౌడ్స్ పాపం రైలు కట్ట చీరి డాంబర్ రోడ్ ఇప్పించింది. వాళ్ళు రైలు కట్ట పోసిండు. ఇక్కడ గీతా కార్మికులు ఉండరు నాకు తెలియదు, కానీ రైలు కట్ట పోసినాక ఏదైతుందో దాన్ని చీరి నేను డాంబర్ రోడ్ ఇప్పించింది అని చెప్పండి.